1980లో భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినప్పుడే 370 ఆర్టికల్ను రద్దు చేస్తామని ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈరోజు హైదరాబాద్ బర్కత్పురాలో బీజేపీ ఆఫీస్ పార్టీ ఆవిర్భావ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో బూత్ స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు పండుగలు జరుపుకుంటున్నామన్నారు. మళ్లీ ఖచ్చితంగా బీజేపీనే గెలుస్తుందన్నారు.
జరుపుకుంటున్నాము. ప్రతి పోలింగ్ బూత్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. మా కార్యకర్తల ఇళ్ల మీద పార్టీ జాతీయ పతాకాలు ఆవిష్కరించి జెండా పండుగ కూడా చేసుకుంటున్నాము. ఈరోజు వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో పార్టీ యంత్రాంగాన్ని సిద్ధం చేసుకుంటున్నాము. 1980లో ఏప్రిల్ 6వ తేదీన అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో మా పార్టీ స్థాపించడం జరిగింది. ఆ రోజు ఏదైతే పార్టీ స్థాపించినప్పుడు ప్రజలకు హామీ ఇచ్చామో, మేము 370 ఆర్టికల్ వ్యతిరేకంగా పోరాడతామని, ఈరోజు మరి 370 ఆర్టికల్ను రద్దు చేసుకున్న తర్వాత ఈరోజు ఈ యొక్క ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించుకుంటున్నాం. అద్వానీ గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేస్తామని చెప్పినాము. గత 2 నెలల క్రితము అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుని రాముడి యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత జరుపుకున్నటువంటి మా పార్టీ ఆవిర్భావ ఉత్సవాలలో మరొక విధానపరమైనటువంటి అంశంలో కూడా మా పార్టీ విజయం సాధించడం జరిగింది. నేను పార్టీ ఆవిర్భావ ఉత్సవాల సందర్భంగా మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, తెలంగాణ ప్రజలందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా, భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాల్సిందిగా, తెలంగాణలో అత్యధికమైన సీట్లలో విజయం సాధించే విధంగా సహకరించాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.